ఆధార్ కార్డుతో ఐదు లక్షల వరకు లోన్. అత్యవసరంగా మనీ అవసరమైతే టక్కున తట్టేది, గుర్తొచ్చేది loan. Personal loan, home loan ఇలా లోన్స్ చాలా రకాలే ఉన్నాయి. అయితే అందరి దగ్గర ఉండే ఆధార్ కార్డుతో కూడా లోన్ తీసుకోవచ్చు అని మీకు తెలుసా? ఎలాంటి హామీ, తనఖా లేకుండా బ్యాంకులు, బ్యాంకింగేతర ఆర్థిక సంస్థలు పర్సనల్ లోన్ అందిస్తుంటాయి. ఇదే విధంగా ఆధార్ కార్డును చూపించి పర్సనల్ లోన్ తీసుకునే వీలు కూడా ఉంది. ఎక్కువ డాక్యుమెంటేషన్ అవసరం లేకుండా ఈజీగా ఈ లోన్ని తీసుకోవచ్చు. Income proof, address proof, personal proof వంటివి ప్రత్యేకంగా అవసరం లేకపోవడంతో ఆధార్ లోన్ సాధారణ అప్పులతో పోలిస్తే స్పీడ్గా లభిస్తాయి. ఈ లోన్స్కి కంప్లీట్గా డిజిటల్లోనే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. బ్యాంకుల వెబ్సైట్లు, యాప్లలో వీటిని సెలెక్ట్ చేసుకోవచ్చు. పర్సన్స్ జోక్యం కూడా ఉండదు. కాబట్టి ఈ లోన్స్ సెక్షన్ అయ్యేంత వరకు వీలుంటుంది. పరిమిత ఆర్థిక పత్రాలు ఉన్నవారు ఆధార్ ఆధారంగా రుణాలు పొందవచ్చు. తక్కువ ఆదాయం ఉన్నవారికి ఈ రుణాలను బ్యాంకులు అందిస్తున్నాయి. అర్హతల విషయానికి వస్తే ఇరవై ఒకటి నుంచి యాభై ఎనిమిది ఏళ్ల మధ్య ఏజ్ ఉన్న వారికి సాధారణంగా బ్యాంకులు కానీ ఇతర ఆర్థిక సంస్థలు ఈ లోన్లు అందిస్తుంటాయి. కొన్ని సందర్భాల్లో అరవై నుంచి అరవై ఐదేళ్ల వారు కూడా లోన్ పొందొచ్చు. కానీ కొన్ని బ్యాంకులు సాధారణంగా లోన్ తీసుకునే వారికి నెలవారీగా పదిహేను వేల నుంచి ఇరవై ఐదు వేల మధ్య ఇన్కమ్ ఉండాలని కండిషన్ పెడుతుంటాయి. అయితే ఎన్బిఎఫ్సిలో ఈ విషయంలో కాస్త వెసులుబాటు ఉంటుంది. ఇక క్రెడిట్ స్కోర్ కనీసం ఏడు వందలు ఉంటే కానీ లోన్ పొందేందుకు ఎక్కువ అవకాశాలు ఉంటాయి. ఇంకా మంచి క్రెడిట్ స్కోర్లు ఉంటే వడ్డీ రేట్లతో కాస్త రాయితీ పొందొచ్చు. ఉద్యోగం చేసిన వారు లేదా స్వయం ఉపాధి పొందుతూ స్థిర ఆదాయం పొందుతున్న వారికి బ్యాంకులు, బ్యాంకింగేతర సంస్థలు ఈ లోన్లు అందిస్తున్నాయి. Aadhaar card, driving licence, passport, voter I D, PAN కార్డులలో కూడా ఏదైనా ఒకటి చూపించాల్సి ఉంటుంది. అదేవిధంగా సెల్ఫ్ ఎంప్లాయిడ్ అయితే ఆఫీస్ అడ్రస్ వెరిఫికేషన్ కోసం జిఎస్టీ రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ ఇవ్వాల్సి ఉంటుంది. వ్యాపారులు ఆదాయ ధృవీకరణ కోసం బ్యాలెన్స్ షీట్, లాభ నష్టాల పట్టిక, బ్యాంక్ అకౌంట్ స్టేట్మెంట్ వంటివి ఇవ్వాలి. అదే ఉద్యోగులైతే bank statement, salary slips, form sixteen వంటివి లాంటివి కూడా చేసుకోవచ్చు. ఆధార్ మొబైల్ నంబర్ లింక్ అయి ఉండాలి. ఆధార్ పర్సనల్ లోన్స్ అందిస్తున్న బ్యాంకులకి కానీ ఎన్బిఎఫ్సి వెబ్సైట్స్ లేదా యాప్లోకి వెళ్ళొచ్చు. దీనిని డౌన్లోడ్ చేసుకొని మీ రుణ అర్హత చెక్ చేసుకోండి. తర్వాత అడిగిన పత్రాల్ని అప్లోడ్ చేయండి. లోన్ సెక్షన్లోకి వెళ్ళాక పాన్ నంబర్, ఆధార్తో లింక్ అయిన ఫోన్ నంబర్ అందించాలి. ఆ తర్వాత ఫోన్కు వచ్చే ఓటీపీ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. అప్లికేషన్ ఫారం వస్తుంది. అందులో మీ పర్సనల్, ప్రొఫెషనల్, ఫైనాన్షియల్ వివరాలు కూడా ఇవ్వాల్సి ఉంటుంది. ఆ తర్వాత నిబంధనలు, షరతులను యాక్సెప్ట్ చేసి ప్రొసీడ్ పై క్లిక్ చేయాలి. ఆ తర్వాత మీ అర్హతలను బట్టి మీకు ఎంత లోన్ వస్తుందనేది కనిపిస్తుంది. మీకు నచ్చిన ఆఫర్ పై క్లిక్ చేసి మీ క్రెడిట్ స్కోర్, ఆదాయం, ఇతర విషయాల ఆధారంగా మీకు లోన్ వడ్డీ రేటును బ్యాంకులు నిర్ణయిస్తాయి. ఆధార్ వెరిఫికేషన్ పూర్తి చేయాల్సి ఉంటుంది. పాన్తో పాటు ఆదాయ సంబంధించిన పత్రాలు బ్యాంకులు అడిగే అవకాశం ఉంటుంది. అవసరమైతే బ్యాంక్ స్టేట్మెంట్ ఇవ్వాల్సి కూడా ఉంటుంది. బ్యాంకులు అడిగిన వివరాలు అందించిన తర్వాత మీ ఖాతాలో డబ్బులు జమ అవుతాయి. కొన్ని బ్యాంకులు కనీసం యాభై వేల నుంచి ఐదు లక్షల వరకు ఇలా ఆధార్తో పర్సనల్ లోన్స్ అందిస్తున్నాయి. ఇదే ఎన్బిఎఫ్సిలు అయితే ఇరవై ఐదు వేల నుంచి కూడా అప్పులు ఇస్తున్నారు. ఆ బ్యాంకుల్లో అకౌంట్ ఉన్న వారికి కాస్త ఎక్కువ మొత్తం లభించవచ్చు. ఇక వడ్డీ రేట్లు పర్సనల్ లోన్లపై సాధారణంగానే ఎక్కువ ఉంటాయి. ఇక్కడ ప్రారంభంలోనే పన్నెండు పాయింట్ ఏడు శాతం నుంచి మొదలవ్వచ్చు. సో ప్రాసెసింగ్ ఫీజు ఐదు శాతం వరకు ఉంటుంది. తిరిగి చెల్లించేందుకు ఏడాది నుంచి ఐదేళ్ల టెన్యూర్ ఎంచుకోవచ్చు. వీలైనంత వరకు బ్యాంకుల్లో వడ్డీ రేట్లు, ఇతర ఛార్జీలు పోల్చుకొని లోన్ తీసుకోవడం మంచిది.